హాయ్ అండి, అందరికీ నమస్కారం. గృహ ప్రవేశం సిరీస్ పార్ట్ టూ అన్నమాట. అయితే సత్యనారాయణ వ్రతం ఏదైతే ఉంటుందో అది స్టార్ట్ అయిపోయింది. మేము సత్యనారాయణ పూజకు మంచిగా పట్టు చీరలల్లా ఇట్లా రెడీ అయినాము. నా చీర కట్టుడు గోస్టు మా చెల్లి అనమాట. అంటే క్రెడిట్ అంటే తనకే ఇవ్వాలి, ఎందుకంటే తనే కష్టపడి నాకు కట్టించింది. అక్క నేనున్నా చెల్లికి గట్టి అన్నా చెల్లియే నాకు కట్టింది. అక్క నువ్వు ఎప్పుడైనా ఆత్రం ఆత్రం ఆగం ఆగం ఉంటా ఉంటా ఇట్లా కట్టాలి అట్లా కట్టాలి అని చెప్పేసి. అక్కడ హెయిర్ స్టైల్ గోస్టు కూడా మా చెల్లి అనమాట.
కానీ కావాలనేవారు.
వదినకు
రమ్య కాదు, రమ్య ఫస్ట్ అందరినీ ఇట్లా రెడీ
ఆ!
రెడీ చేస్తారు.
చేస్తుంది, చేసినాక రమ్య రెడీ.
నిజంగానే మా చెల్లి మే
హెయిర్ స్టైల్ మంచిగా చేస్తుంది,
అవును.
ఆ హెయిర్ స్టైల్ ఇంకా
సూపర్ వేస్తుంది.
ఫో ఆ!
మెహందీ వేయడము, ఇంకా ఈ చీర రెడీ. అస్సలు మనకన్నా చిన్నదయ్యుండి
ఎండ్ల ఎండ్ల తగ్గ ఆ ఎండ్ల అసలు రాదు అనేది ఉండదు కానీ.
ఆ! లేదు.
ఉండదు, మనకన్నా చిన్నదై ఉండి ఇంత పర్ఫెక్ట్గా ఇట్లా అయింది.
అన్నిట్లలో ప్రాక్టీస్ అయిపోయింది ఇగ. స్పీడ్ బాగా.
అమ్మో నాకు ఇన్ని క్రెడిట్స్ ఇస్తారంటే
మరి నిజమే కదా.
మంచిగా అన్ని స్పీడ్ అయిపోయినాం మరి.
మళ్ళీ ఈరోజు ఆడపడుచుగా తన హవాగానే కొనసాగుతూ ఉన్నదనమాట. అంటే ప్రశాంత్ గృహప్రవేశం, ప్రశాంత్ ఆడపడుచు రమ్య కాబట్టి ఇట్లా హవా కొనసాగిస్తుంది అది అంతటా. ఇంకా సత్యనారాయణ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పిన్ని ఈరోజు అంటే ఇప్పుడు ఏమేమి ఉంటాయి నెక్స్ట్?
వ్రతం వ్రతం అయిపోయిన తర్వాత బట్టలు పెడతారు.
బట్టలు పెడతారు.
బట్టలు పెట్టడం, ఇంకా లంచ్,
ఆ పెద్దమ్మ పెద్దమ్మ వాళ్ళ ప్రశాంత్ వాళ్ళ బట్టలు పెట్టిన
లంచ్.
బట్టలు పెట్టడంతో లంచ్.
తర్వాత లంచ్.
అయితే ఇంకా ఎవరైనా ఉంటే గృహప్రవేశం ఇట్లా సత్యనారాయణ పూజ అయిపోయిన తర్వాత ఓడి బియ్యం పోసుకోవడం అట్లాంటి ప్రాసెస్ కూడా ఉంటాయి. మరి అది ఉన్నాయో లేవో తెలియదు, కానీ మేమైతే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. గృహప్రవేశం అంటే ఇంట్లోకి ఎంటర్ అయ్యేది అదంతా లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు కదా. ఈ వీడియో కూడా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్. కొందరు నాలుగు గంటలకే లేచిన వాళ్ళు, మూడు గంటలకే లేచిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వికెట్ అవుట్ అయిపోయి కొందరు పడుకున్నారు. ఇప్పుడు వాళ్ళను అల్లరి చేసి ఆగమానం చేసి మరి లేపాలి. బాయ్స్ గ్యాంగ్ అంతా పోయి ఒక రూమ్లో పండుకున్నారు. ఆ రూమ్లోనే ఒక స్పీకర్ ఆన్ చేసి మరి వాళ్ళని లేపుదాం అనుకుంటా ఉన్నాం.
సౌండ్ బార్ పెట్టాలి.
ప్రశాంత్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నిజంగా ఒక హైదరాబాద్లో రూమ్ తీసుకు అంటే రూమ్ కొనుక్కున్నట్టు ఇల్లు కొనుక్కున్నట్టు అయితే అస్సలు లేదు. మంచి పల్లెటూరు వాతావరణం, పక్కనే ఆవులు, ఇదంతా గ్రీనరీ, ఇదంతా ఉండడం అయితే మాకు మస్తు మంచి అనిపిస్తూ ఉన్నది. ఇంకా వెదర్ కూడా చాలా చల్లగా ఉన్నది. అసలు మేము ఏం ఇబ్బంది పడకుండా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. వ్రతం ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాం.
మహామునులారా, నీ అభిమతం ప్రశంసనీయం. ప్రజల హితువు అంటే ప్రజల మంచి కోరి మీరు అడిగినట్టు ఇదే ప్రశ్న పూర్వం నారదుడు శ్రీ మహావిష్ణువుని అడిగాడట. దానికి శ్రీ మహావిష్ణువు నారదుడు చెప్పిన దాన్ని నేను మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినండి. త్రిలోక సంచారి అయిన నారదుడు ముల్లోకాలు తిరుగుతూ ఒకరోజు భూలోకానికి వచ్చాడట. భూలోకంలో ప్రజలు పడే కష్టాలు చూసి అతని చంద్రుని వంటి మనసు ఎంతగానో బాధపడిందట. అయ్యో, భూలోకంలో ప్రజలు ఇన్ని కష్టాలు పడుతున్నారా, వీరి కష్టాలు పోవటకు మార్గమే లేదా, వీరి కష్టాలు పోవటకు ఉపాయం చెప్పేవారే లేరా అని చాలాసేపు ఆలోచించిన తర్వాత శ్రీమన్నారాయణ ఒక్కడే దీనికి ఉపాయం చెప్తాడని భావించి భూలోకం నుంచి వైకుంఠానికి బయలుదేరాడట. వైకుంఠంలో శంఖ చక్ర గదాహస్తములు కలిగిన లక్ష్మీ సమేతుడై స్కాంద పురాణే రేవాఖండే ప్రథమోధ్యాయ సమాప్తః. జై బోలో రమా సహిత సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
అక్షంతలు పూలు అక్కడ వేయండి. మీరు ఒక కొబ్బరికాయ కొట్టాలి.
అట్లా చదివితే మీకు అర్థం కాదు, చదవమంటే చదువుతానా? షావుకారు దగ్గరికి వెళ్ళి ఇలా అన్నదట, స్వామి మనకు సంతానం కలిగితే మనం వ్రతాన్ని చేసుకుందాం అనుకున్నాం కదా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ.
లేరమ్మా నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి ఆరతులేరమ్మా. స్వామిని పూజించే చే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులట, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా.
ఇప్పుడు పెట్టి
ఇప్పుడు పెట్టిందా కరెక్ట్, ఇక లాస్ట్ మళ్ళీ మళ్ళీ పెట్టి ఉండదు.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
గంట లేదు.
అస్తు శ్రీ స్తనవస్తూరి వాసనావాసిదోరసే శ్రీహస్తిగిరిరాజాయ దేవరాజాయ మంగళం. కమలాకృత కస్తూరి కర్తమాశాశ్వతే యాదవాద్రి నివాసాయ సంపత్ప్రదాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథ.
నవ్వకు నవ్వకు. పూజ చేసి
పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాప సంభవాం త్వాయిమా
ఏ, ఉండండి వేద్దాం ఆడ.
నువ్వు పట్టు,
కృపయా దేవా శరణానగవత్సలా అన్యదాం శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
కప్పలు తింటాడు కావచ్చు.
తస్మాత్ కారుణ్యం అనండి.
తిరగద్దట నేను.
రక్ష రక్షో రక్ష రక్షో రక్ష రక్షో జనార్దన ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
రక్ష రక్షో రక్ష రక్షో రక్ష రక్షో జనార్దన ఆత్మ ప్రదక్షిణ సమర్పయామి.
మంత్రహీనం
మంత్రహీనం
ఆగు ఆగు అన్న
క్రియాహీనం
క్రియాహీనం
లాస్ట్కి.
భక్తిహీనం శక్తిహీనం జనార్దన యత్పూజితం యత్
భక్తిహీనం శక్తిహీనం జనార్దన యత్పూజితం యత్
పూజితం.
పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే.
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం నమస్తుతే.
నమస్కారం చేసుకో. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ శ్రీ భగవాన్ ప్రీత సుప్రసన్నో వరదో భవతు.
ఇప్పుడా గంటేనా? అయితే మనకు టైం ఉన్నది, మస్తు టైం.
అక్క హాయ్ చెప్పు.
అమ్మాయి ప్రసాదం ఇప్పుడు పంచుతారా తినేటప్పుడా?
ఇప్పుడు మీరు ఉన్నారు
చలో అక్కడ ఏమన్నా కూర్చొని మంచిగా నేను తీర్థం ఇస్తా ఇక్కడ.
పూజ కంప్లీట్ అయిపోయింది. తీర్థ ప్రసాదాలు ఇస్తా ఉన్నాడు అయ్యగారు. ఫస్ట్ సంగీతకి ఉండి పడిపోయేటట్టుంది
సంగీతం
మా మర్దలు.
మొత్తం చెయ్యి మీద పెట్టండి.
అట్లా మా బిడ్డ కోడల్ని
కూర్చో.
ఒక్కొక్కరు రండి,
కోడల్ని అయితే ఏమైనా
అయ్యారు నాకు కూడా పెట్టాను.
అబ్బో,
మళ్ళీ మళ్ళీ లేవాల్సి వస్తుంది మీరు.
పడుతుంది.
కూతుర్లను ఏం అననిస్తలేరు ఇక్కడ.
మేము అంటాం పడుతుంది.
అట్లా
మన భయం భక్తులలో ఉంటుంది.
సపోర్ట్ ఉంటేనే, లేకపోతే లేదు.
ఓకే ఇయ్యాలి,
లావణ్యదో గట్టి గట్టి కోరికనే కోరుకుంటాంది. గింతసేపు దేవునికి ఇంతసేపు ఇబ్బంది పెడతావారా?
ఒక్కొక్కరికి ఇయ్యాలి.
ప్రసాదం అమ్మ అందరూ ఖచ్చితంగా ప్రసాదం తీసుకోవాలి. వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రావాలన్నా
అయ్యగారు నా మనసులో ఉన్న కోరిక బయట పెట్టిండు, వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అట. అయ్యగారు నోటి నుంచి వచ్చిందంటే దేవతలు అందరు తదాస్తుంటారు.
వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ప్రాప్తి రస్తు.
బా బావ పర్యవేక్షణలో ప్రసాదం చాలా అద్భుతంగా ఉంది. పిన్ని చిన్నత్తమ్మ ఇద్దరు చాలా బాగా చేశారు, చాలా టేస్టీగా ఉంది.
ఇద్దరం చేస్తాను ఉంటుంది మరి.
ఇక్కడ వచ్చేసి రాజిరెడ్డి అన్నయ్య. హాయ్ అన్నయ్య.
నేనే చేయించిన,
చేసినవా చేపించినవా?
చేసినా చేయించిన చేయబడ్డది
అంటే కొంచెం చెయ్యి కూడా
చేయబడ్డది, అందుకే చాలా టేస్టీ ఉంది.
నిన్న తెలియదా?
లేకుంటే తీపి రాకపో.
నువ్వు కష్టపడదు కానీ
ఇంత తీపి అంటే నీ తీపి కూడా యాడ్ అయింది అనమాట.
అవునవును
ప్రేమ ఆప్యాయతతో చేసినా కాబట్టి
అన్ని ఎక్కువ
అవును, ప్రేమ ఆత్మీయత అన్ని కలిపినవి అందులో.
అందుకే తీపి ఎక్కువ.
తీపి ఎక్కువైంది.
తీపి ఎక్కువైంది. అవును. ఇక్కడ బట్టలు పెట్టే కార్యక్రమం బాబాయ్ స్టార్ట్ చేసిండు. ఎందుకంటే ఇప్పుడు బాబాయ్ వంటల దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ బట్టలు పెట్టి తర్వాత ఆ కార్యక్రమాలన్నీ చూసుకోవాలని చెప్పేసి బట్టలు పెడతా ఉన్నాడు బాబాయ్ పిన్ని.
మాకు నీరజ్
ఇక్కడ రాహుల్ తన కెమెరాలో ఈ అందమైన మెమొరబుల్ అన్ని బంధిస్తున్నాడు.
పెట్టవా బొట్టు పెట్టవా వీళ్ళ బొట్టు పెట్టవానే? అరే నువ్వు మధ్య మధ్య
తీస్తానా?
ఫస్ట్ సారి అందరం పెట్టని.
నీ వర్క్ ఆపినవారా? వర్కే ఓకే,
చలో శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి సర్వే జనా సుఖినో భవంతు.
ఓ thank you
ఎల్లప్పుడూ మంచి సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లి ఇట్లాంటి శుభకార్యాలు ఎన్నో మంచిగా మీ చేతుల మీద చేసుకొని ఆనందంగా వర్ధిల్లురు కాక. తదాస్తు.
వరుణయ్య గారు మా ప్రశాంత్ ఇంటి గృహప్రవేశం జరిపించిండు, చాలా బాగా జరిపించిండు. మీరు ఎల్లప్పుడూ మాకు గుర్తుండిపోతారు.
అరే గ్రాఫర్
చూడ్డాడు చూడ్డాడు. Okay
good good videographer.
Videographer.
Videographer అంటే నేను బాబాయ్.
ఆ బిడ్డ నువ్వు ఫస్ట్ నుంచే గుడ్డే.
ఆ రా రాహుల్ బాబాయ్ రాహుల్ మెచ్చుకోబోయి నన్ను అన్నాడు.
నిజమే బిడ్డ, నువ్వు ఫస్ట్ నీకు గుడ్లు గిడ్లు ఏమి లేవు.
గ్యాప్లో పెద్ద మెత్త.
అమ్మా కొంచెం జరుగు. చూడు. ఓకే కొంచెం కళ్ళు మూస్తున్నావా? మూసలేదు.
ఓడిలా కాబట్టి ఉన్నా.
పిని బాబా ఇద్దరు ఒకటేసారి చూడండి.
ఓకే
బిడ్డ నువ్వు నువ్వు తీసినప్పుడు పిలువు.
చూస్తున్నారు బాబాయ్.
రైట్.
సంగీత వాళ్ళ నానమ్మ తాతయ్య. రమ్యవంతు వచ్చేసింది, ఫ్యామిలీ అందరికీ బట్టలు పెడుతుంది.
చూడండి అందరు.
మేము ఫోటో ఫోటో దిగుతాం అత్తమ్మ, ఫోటో.
ఓకే
అక్క
ఇటు.
అక్క చిన్నక్క బావని వెనకాల ఉన్నాడు అక్క.
ఉన్నాడు ఉన్నాడు. నేను బయట కూర్చున్నాడు అనుకొని అన్నా.
అత్తమ్మ ఒకసారి ఇక్కడ.
బా బుచ్చన్న నీకు ఆ మెడ మీద టోపీ పెట్టినట్టు అనిపిస్తుంది. వర్ష ఇటురా, ఇటు ఇటు
ఎటు ఎటు హైట్ ఉండానా నేను?
ఇటు ఉండాలి.
మళ్ళీ అక్కడి నుంచి ఎట్లయితే రాదు మామ,
అత్త
మళ్ళా
రాదు.
నల్లగా వస్తారు బాగా తెల్లరా.
కన్నేడి కన్నీ అనిపిస్తలేడు.
మమ్మీ
ఇట్రా.
నిజంగానే నల్లగా పోరి.
అట్లా అత్తమ్మ కవర్ చేస్తుంటది ఎప్పుడు నన్ను.
నీడాగో నీడా.
బబ్లేడి
ఓకే రైట్. బొబ్బుకి వాళ్ళ టవల్ కప్పారు గ్యాప్లా. ఓకే
చిన్నత్తమ్మ.
నేను నేను ఇచ్చిన ఫోటో ఆడ ఇట్లా పెట్టు, పాస్ చేయి.
రెండు మార్చిండు.
ఇదేదో గోల్డ్ చీర లెక్క ఉన్నది. ఇటు చిన్నక్క, చిన్నగా కొంచెం కిందికి అంగు, కొంచెం కిందికి కొద్దిగా.
ఇది ధర్మవరం, ధర్మపురి.
ఇటు చూడు చిన్నక్క. ఓకే
రెండు కెమెరాలు అప్పుడు ఎటు కూడా అర్థమవుతుంది కదా.
ఓన్లీ కెమెరా వైపు చూడండి.
చూడండి. ఓకే.
సంగీత యూనే లేదు. ఇప్పటిదాకా ప్రశాంత్ సంగీతకు అందరు బట్టలు పెడితే ఇప్పుడు ప్రశాంత్ సంగీత అందరికి బట్టలు పెడతారు. అంటే అందరికంటే అది అమ్మా నాన్నకి.
నువ్వు వీడియోలో నువ్వు వీడియోలో ఫస్ట్ తల్లిదండ్రులు పడ్డాడు చెప్పకపోతుంది చెప్పకపోతుంది.
అయ్యో అయ్యో ఫస్ట్ తల్లిదండ్రులకు బట్టలు పెట్టినాకనే ఇదంతా ప్రాసెస్ జరగన్నట. ఇక భగవంతుడు చూసుకుంటాడు. ఫస్టే తల్లిదండ్రులకు పెట్టాలన్నట. ఆ విషయం మనకు తెలియదు.
కుంకుమ తుడవాలా?
ఇంకా అది చూడు, మాకే మాకే ఇబ్బంది లేకుండా మీరు మంచి ఫోజులు ఇస్తారు.
తాత ఇటు చూడు. ఓకే అవును.
సంగీత వల్ల ఇద్దరు మేనత్తలు.
సరే ఓకే అట్లున్నది. ఓకే ఓకే మంచిగా ఇటు. Okay right.
బాగా గప్పు బాగా గప్పు అక్కకాలు బాగా కాలు.
కాలు మొక్కుడే.
ఏమొద్దు
ఓకే.
దా.
ఈ ముక్కు పువ్వు మంచిగా ఉన్నది బిడ్డ.
బాబా ఇటు ఇటు.
బట్టలు పెట్టడం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా భోజనాలకు సమయం అయిందని చెప్పేసి మేము ఇప్పుడు క్లబ్ హౌస్ దగ్గరికి వెళ్తా ఉన్నాం. అంటే ఫంక్షనల్ అనమాట. ఈ బ్లాక్స్లలో ఈ ఇంట్లల్లో ఎక్కడ ఏం ఫంక్షన్ అయినా ఆ ప్లేస్ అనేది సరిపోదు కదా చాలామంది వచ్చినప్పుడు. అప్పుడు క్లబ్ హౌస్లో ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ ఫంక్షన్ అరేంజ్మెంట్స్ కానీ బర్త్డే పార్టీస్ కానీ చేసుకోవచ్చు. అక్కడనే ఫుడ్ అరేంజ్ చేసిర్రు. ఇప్పుడు తినడానికి పోతా ఉన్నాం. ఇంకో మా అందరికన్నా ఎక్కువ పాటిస్తుంది నానమ్మ, అందుకనే వాటర్ బాటిల్ కూడా ఎంబడ తెచ్చుకుంటా ఉంది. కాగబెట్టి చల్లార్చిన నీళ్ళు మాత్రమే తాగుతూ ఉంటుంది, ఆ వాటర్ బాటిల్తో సహా. ఆగో పిన్ని కూతుర్లు ఎంట్రీ ఇచ్చిర్రు ఇక్కడ. పదండి పోదామా? ఆకలి ఎవరికి ఆకలి అయితే లేనట్టుంది కదా. ఫుడ్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాము. క్యాలీఫ్లవర్ పకోడీ, పూరి, భక్షప్ప, అప్పడం, పన్నీర్ కర్రీ, వెజ్ బిర్యానీ, గుత్తి వంకాయ కర్రీ, వైట్ రైస్, ఇది పచ్చడి, ఏదో పచ్చడి, పాలకూర పప్పు, సాంబార్, రైతా, పెరుగు.
ఇక్కడ చూడండి బావ ఫుడ్ అయిపోవచ్చింది. మరి ఏమేమి ఐటమ్స్ నచ్చినాయి ఏందని అడుగుదాము. బావ చెప్పా.
అన్ని ఐటెంలు స్మూత్గా ఉన్నాయి, మంచిగా అనిపించినాయి, చాలా హ్యాపీ అనిపించింది. ఇది నాకు పెట్టినట్టు వాళ్ళు వాళ్ళు ఏం తెలుసా, మూతి తుడుచుకొని చేతి తుడుచుకొని నాకు పెట్టిళ్ళు. ఇట్లా కడుక్కున్న వాళ్ళందరూ ప్రశాంత్ పెట్టిండు.
ప్రశాంత్ పెట్టిండు నీకు బావా, మరి మర్యాదగా నువ్వు దమ్న తిన్నప్పుడు నీకు మూతికి అంటుతుంది తూడ్చుకో అని నీకు పెట్టిండు బొట్టు పెట్టి మరి.
అవును, చేతి కడుక్కుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అట్లా.
శ్రీకాంత్ అని అట్లా చేసి తప్పు.
అంటే ఎందుకు పెట్టిల్లంటే నేను వాళ్ళని ముట్టు వాళ్ళని పట్టుకుంటాను, నా చేతి కట్టుకుని వాళ్ళ నీళ్ళు ఆడతాను అని నాకైతే వాళ్ళ పెట్టేట్టున్నారు.
అవును
దివికి పోతాడు పచ్చిడాగో దివికి పోతాడు.
పోతాడు. ఫుడ్ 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 ఏం నచ్చింది బాగా?
ఫుడ్ అన్నీ వచ్చాయి. ఈ బచ్చప్ప పెట్టిళ్ళు ఒకటి, రెండు పూరీలు పెట్టిళ్ళు, పన్నీర్ కర్రీ పెట్టిళ్ళు, వంకాయ కూర పెట్టిళ్ళు. ఇక కర్రీలో నాకు చూసుకో, అన్నీ మంచిగా ఉన్నాయి.
అన్నీ మంచిగా ఉన్నాయా? రాజురెడ్డి అనేది తింటా ఉన్నాడు. అనే మీకేం నచ్చింది?
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా? ఇంకా ఇక్కడ రాహుల్ ఇప్పుడు మంచి రివ్యూ చెప్తాడు ఇప్పుడు.
అన్నీ బాగానే ఉన్నాయి అక్క, అన్నీ స్మూత్గా ఉన్నాయి. ఫస్ట్ బాగున్నాయి అక్క, thank you so much.
ఇక అక్కడ అత్తమ్మ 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 గ్యాప్లో అటు పోదాం అనుకుంటాను, నేను వదిలిపెట్టా కదా. అత్తమ్మ ఏమేమి నచ్చినాయి చెప్పండి.
అన్నీ నచ్చినాయి.
అంటే అమ్మ ముక్కలు తినే తత్వం కదా, ముక్క ఇట ఇట ఇరుచుకొని తిందామంటే అత్తలేదు అంతే.
ముక్కలు తినే పర్సన్ కదా నేను. పన్నీర్ ముక్క నేను ఏ ముక్కలు తినగానే పన్నీర్ ముక్క బాగా ఉన్నాను.
ఓహో, ఓకే ఓకే ఓకే, అదన్నమాట. ఇక్కడ వచ్చేసి ధర్మారం పెద్దమ్మ ఉంది. పెద్దమ్మ ఫుడ్ ఇప్పుడే ఎంజాయ్ చేస్తూ ఉంది. పెద్దమ్మ ఏం బాగా నచ్చింది?
ఇప్పుడే ఇప్పుడే తింటాను రా, ఇప్పుడు ఇప్పుడే తింటానా, మంచిగానే ఉన్నట్టున్నాయి.
అందరు ఇంకో ఇక్కడ ఇట్లా తింటా ఉన్నారు. పూరికి పన్నీర్ కర్రీ సూపర్ ఉంది. ఏమంటావు అత్త?
బాగుంది.
చాలా బాగుంది. మా మంజులక్క కొంచెం లిమిట్గా తింటుంది, కాకపోతే ఇప్పుడు చూడండి ఫుడ్ వెరైటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళే చాలా తినాలనేసి అనుకుంటా ఉంది. ఏమంటావు అక్క? ఇంకో ఇక్కడ పిన్ని ఉంది. పిన్నికి పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం.
ఏ బాగుంది బాగుంది.
పూరికి పన్నీర్ కర్రీ మళ్ళా మళ్ళీ మళ్ళీ వేయించుకొని తింటాను,
పూరి పూరి ఉన్ను కాంబినేషన్ పన్నీర్ మంచిగా ఉంది, నాకు బాగా ఇష్టం.
మంచిగా ఉంది. చిన్నత్తమ్మ కూడా అదే అంటుంది, పన్నీర్ ఫినిష్ చేసేసింది ఫాస్ట్గా, ఎందుకంటే అంత టేస్టీ ఉంది కాబట్టి.
అయ్యో అక్కది అయిపోయింది. నేను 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 ఇంకోసం వేసుకోమని చెప్పినా, నువ్వు వేసుకోదు.
మళ్ళీ.
వేనన్నయ్య ఇప్పుడే రావడం జరిగింది. హాయ్ అన్నయ్య, చెప్పండి ఏం కర్రీ బాగా నచ్చింది మీకు?
పన్నీర్ కర్రీ సూపర్ ఉందమ్మా.
పన్నీర్ కర్రీ సూపర్ ఉందట వేనన్నయ్యకి. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ ఉంది, ఇంకా ఇక్కడ వచ్చేసి మమతక్క. హాయ్ మమతక్క. ఆ మొత్తం హైదరాబాద్ జర్నీ కరీంనగర్ నుంచి ఇక్కడికి రావడానికి ఎన్ని గంటలు పట్టింది? మీ స్ట్రగుల్ చెప్పగలరని మనవి.
మా అత్తమ్మని హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది, అట్లనే ఫంక్షన్కి అటెండ్ కావడం జరిగింది.
పన్ అంటే అన్నిట్లో ఏం కర్రీ బాగా నచ్చింది?
రెండు పనులు అయినాయి.
నాకు ఇంకా తినలేదు, ఇది ఒకటే తిన్నా.
బిడ్డ నేను చెప్తా. అయితే మమ్మీ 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 నువ్వు ఇది ఇళ్ళకి వచ్చే ప్రోగ్రామ్ అని మేకప్ అయ్యి వచ్చినవా, పెళ్ళి అనుకొని వచ్చినవా?
మరి ఆ వీళ్ళందరూ ఇంకెంత రెడీ అయ్యి
అంటే ఇంటి పెళ్ళి అని అనుకుంది అన్నట్టు. ప్రశాంత్ సంగీత వాళ్ళ ఇంటి లగ్గం అనేది జరగబోతోంది కాబట్టి అట్లా.
బ్యాగులు ఏడబెట్టినావు బ్యాగు.
గడి పట్టకపోయినా
ఇక జున్ను బాబు వచ్చింది కదా, ఇక మాకు అన్నయ్యకు ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఇక
బబ్బులన్న ఆడిపించుకోవద్దట, వాళ్ళు ఎప్పటిదో తీసి ఇక నన్ను ఆడిపించుకోలే అని జున్నుకి చెప్పి జున్నుకి చెప్పి బబ్బులన్న పిలిపిస్తాను జున్ను.
బబ్లు మిల్కి వీళ్ళతో ఆడలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళని వీళ్ళు ఆడిపించుకోరట. శనిగాడు అక్కడెక్కడ తిరుగుతాడు. మా వేనన్నయ్యకి దైవభక్తి ఎక్కువ, అందుకనే ఫస్ట్ రాగానే ఇల్లు ఎట్లుంది అని చూడకుండా దేవుని తీర్థం ప్రసాదాలు తీసుకుంటా ఉన్నాడు.
ఇట్లానా మమ్మల్ని తీస్తారా కావచ్చు.
ఇక్కడ ఇక్కడ బాబాయ్ గిన్నెలు ఇవన్నీ ఎటు తీసుకుపోతున్నా బాబాయ్?
ఏదైనా వంటలు బోళ్ళు మోసుడు, బిడ్డ మమతత్త అది ఏంటిది హ్యాండ్ బ్యాగ్ ఇచ్చుడు, ఇవి మోసుడే నా పని అవుతుంది.
అయ్యయ్యో ఎట్లా బాబాయ్ ఇట్లయితే?
ఇగో గంజులు ఇచ్చారు, హ్యాండ్ బ్యాగ్ దించి గంజులు ఇచ్చారు, అక్కడ మిగిలినాయి అని తీసుకురాని.
ఇప్పుడు ఎటు ఎటు ఎటు
కానీ చూస్తలే మాత్రం.
ఇదండి ఇట్లా ప్రశాంత్ గృహ ప్రవేశం, ప్రశాంత్ ఇంటి వాళ్ళ గృహ ప్రవేశం ఇట్లా జరిగింది. మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే, ఫుల్ నవ్వుకున్నాం.
ఎవరు అన్నారు బిడ్డ నాకు మస్తు పని చెప్పారు.
పని చేసిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ నాలాగా పని చేసిన వాళ్ళకి ఇబ్బంది అనిపించింది. నేను పని చేస్తూ ఎంజాయ్ చేసిన.
అమ్మా అయిపోయింది బా. ఆ బుచ్చన్న బోళ్ళు పైన పెట్టన్నాడబ్బా, పైన పెట్టన్నాడు.
బోళ్ళు ఇంక పెట్టలేదా? అయితే మొత్తం సినిమా చేసిండు.
నేను మాత్రం ఇంటి ఆడపడుచును కాబట్టి నాకు మాత్రం ఏం పని లేదు, మంచిగా హాయిగా ఫుల్ ఎంజాయ్ చేసిన, ఏం పని లేదు. కాకపోతే బావ కూడా పర్యవేక్షణలోనే చేపించిండు అంతే.
ఏం పని లేదు, ఏం పని లేదు. నా పర్యవేక్షణలో అంతా నేను చూసుకుంటాను కాబట్టి వర్షకి ఏం పని లేదు. మళ్ళీ వర్షికి ఒక పని ఉంది, ఫోటోల పని ఉండే, తాపకి పావు కిలో పెయింట్ ఎత్తాంది, అత్తాది తిరుగుతుంది, పోతుంది, మళ్ళీ మొంగ అడుగుతుంది, ఒక పావు కిలో ఎత్తుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది.
మా మా రాహుల్ని ఒక గంట సేపు సతాయించిన వర్క్ చేస్తా అంటే ఓ దిక్కు వర్క్ చేస్తా అంటే కూడా ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుందా అని ఇట్లా పీకల మీద కూర్చొని మరి ఫోటోలు తీయించుకున్నా. అవి లాస్ట్కి యాడ్ చేస్తా. అంటే అట్లా సంబరంగా జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి కదా, అందుకోసం అని చెప్పేసి. ఇప్పుడు మా బాబాయ్కి ఒక రందు ఉన్నది, హైదరా హైదరాబాద్కి వచ్చినాం కదా, హైదరాబాద్లో కూడా కార్డ్స్ ఇవ్వాలి తిరిగి అని చెప్పేసి. మా అజ్జు పెళ్ళి అంటే లక్కిందో కానీ ఇట్లా ఇట్లా ప్రయాణాలు ఉంటానే ఆ ప్రయాణాలనే కార్డులు పంచడం అదంతా కంప్లీట్ అయిపోతా ఉంది. కాకపోతే ఒక రంది అనేది ఉంటుంది అనమాట. తిరిగి ట్రాఫిక్ జామ్లో హైదరాబాద్లో పెద్ద లిస్టే ఉంది బాబాయ్, ఏ ఊరికి ఆ ఊరికే ఆ లిస్ట్ రాసుకున్నాను, అదంతా మెల్లమెల్లగా కంప్లీట్ చేసుకుంటూ రావాలి.
రావాలని కోరుకుంటాను.
గృహ ప్రవేశం పార్ట్ త్రీ ఉండబోతా ఉన్నది.
ఏ మీరు అత్తే పోవుడే.
ఆ వీడియోలో మరి ఏం ఎంజాయ్మెంట్ ఉంటుంది ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.